రైతుల గడ్డి విరుస్తున్న మోడీ సర్కార్, ఎరువులు విత్తనాలు పైన సబ్సిడీ ఎత్తేసిన మోడీ సర్కార్, కార్మికుల హక్కుల కాలరాస్తున్న మోడీ.
వ్యతిరేకించండి మోడీ రైతాంగ వ్యతిరేక విధానాలను, వ్యతిరేకించండి మోడీ రైతాంగ వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న బీజేపీ ప్రభుత్వం, రైతాంగ వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న బీజేపీ ప్రభుత్వం, అవలంబిస్తున్న బీజేపీ ప్రభుత్వం, ఉపాధి హామీలను నిర్వీర్యం చేస్తున్న బీజేపీ ప్రభుత్వం.
ప్రైవేటు చట్టాలకు అమ్ముడుపోయిన నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, కార్మిక చట్టాలను ఉల్లంఘిస్తున్న నరేంద్ర మోడీ, కార్మికులపై ఉక్కుపాదం మోపుతున్న నరేంద్ర మోడీ, Narendra Modi, Narendra Modi, Narendra Modi, కార్మిక చట్టాలను ఉల్లంఘిస్తున్న నరేంద్ర మోడీ, రైతాంగ చట్టాలను ఉల్లంఘిస్తున్న నరేంద్ర మోడీ, Narendra Modi, Narendra Modi, Narendra Modi, Narendra Modi, Narendra Modi.
భారతదేశంలో బ్రిటిష్ వారి కంటే దుర్మార్గంగా నరేంద్ర మోడీ పరిపాలన సాగిస్తూ ఉన్నాడు. ఈ దేశంలో రైతులకు వ్యతిరేకంగా, కార్మికులకు వ్యతిరేకంగా, ప్రజలకు వ్యతిరేకంగా వ్యవహారం నడిపిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ఈ దేశ పరిపాలనకు అనర్హుడంటూ భారతదేశంలో రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, ప్రజలందరూ కలిసి ముక్తకంఠంతో క్విట్ ఇండియా స్ఫూర్తితో ఏ రోజే ఆ రోజు 1941లో ఆగస్టు 9వ తారీఖున ఏదైతే క్విట్ ఇండియా పిలుపు ఇచ్చారో బ్రిటిష్ వారిని తరిమివేయాలని, ఈ భారతదేశంలో మోడీని పాలన అంతమొందించాలని చెప్పేసి ఆ స్ఫూర్తితో భాగంగా ఈరోజు క్విట్ కార్పొరేట్ నినాదంతో భారతదేశంలో కార్మికులందరూ కూడా ఈరోజు దేశవ్యాప్తంగా ఆందోళన చేసేదానికి పిలుపు ఇవ్వడం జరిగింది. ఈరోజు దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఈరోజు కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేయడమే కాకుండా కొత్త విద్యుత్ చట్టాలు తేవడమే కాకుండా ఈరోజు 15 లక్షల కోట్ల రూపాయలను కార్పొరేట్ శక్తులకు మాఫీ చేసినటువంటి గనుడు, దుర్మార్గుడు, ప్రజల ఆస్తిని ఈరోజు అప్పనంగా కార్పొరేట్లకు అప్పచెపుతున్నటువంటి మూర్ఖుడు ఈ జగన్మోహన్ రెడ్డి. అదే పద్ధతిలో ఈరోజు రైతు వ్యతిరేక చట్టాలు తెచ్చి రైతు వ్యతిరేక చట్టాలు తెచ్చిన తర్వాత విత్డ్రా చేసుకుంటానని చెప్పి దాన్ని మళ్ళీ తిరగటువంటి పరిస్థితి కొనసాగిస్తూ ఉన్నాడు. విద్యుత్ చట్టాన్ని వెనక్కి తీసుకుంటానని చెప్పేసి మళ్ళీ దాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. బలిదానాలతో, ఆత్మార్పణలతో 44 రకాల కార్మిక చట్టాలు సాధించుకుంటే వాటిలో 29 చట్టాలను పూర్తిగా రద్దు చేసి 4 కోర్సుగా తీసుకొచ్చి ఈరోజు కార్మికులను సమ్మె చేసే హక్కు కూడా లేకుండా కార్పొరేట్లకు బానిసలుగా మార్చేటువంటి దాన్ని 8 గంటల పని ఎక్కువ సాధించుకుంటే దాన్ని 12 గంటలు విధానాన్ని తీసుకొచ్చినటువంటి ఈ మూర్ఖుడు బుద్ధి చెప్పేదానికే ఈరోజు కార్మిక వర్గం యొక్క రైతులందరూ కూడా తిరుగుబాటు బావుటా పట్టడం జరిగింది. నిన్న ప్రకటించిన బడ్జెట్లో ఈరోజు ప్రజా బడ్జెట్ అని చెప్పుకున్నటువంటి ఈ మూర్ఖులు ఈరోజు అన్ని రంగాలలో రైతుల సబ్సిడీలన్నీ కూడా ఎత్తేసినటువంటి పరిస్థితి. విత్తనాలు, ఎరువులు, అదే పద్ధతిలో అనేక రకాల రైతు యూరియాలు వీటన్నిటికి సంబంధించి కూడా సబ్సిడీలు ఎత్తేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కార్మికులకు ఇచ్చేటువంటి ఈ అనేక రకాల రాయితీలన్నింటినీ కూడా 15,000 కోట్ల రూపాయలను ఈరోజు తగ్గించడం జరిగింది. ఉపాధి హామీలో లెక్క తగ్గించడం జరిగింది, బడ్జెట్లో కేటాయింపులు తగ్గించడం జరిగింది. ప్రతి సంక్షేమ పథకాలలో, పెన్షన్లలో అన్ని రకాలుగా ఈరోజు బడ్జెట్లో కోత పెట్టినటువంటి పరిస్థితి దేశంలో కొనసాగుతూ ఉన్నది. కాబట్టి ఈ దేశంలో ఈ నరేంద్ర మోడీ పరిపాలనకు ఒక్క నిమిషం కూడా అర్హుడు కాదని చెప్పేసి రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేకమైనటువంటి ఈ పరిపాలన అంతమొంచేదానికి దేశంలో అందరూ కూడా సంఘటితమై ఈరోజు దేశవ్యాప్తంగా క్విట్ ఇండియా స్ఫూర్తితో ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తా ఉన్నాం. అందులో భాగంగా కడపలో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అన్ని రైతు సంఘాలు, కార్మిక సంఘాలు ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నాయి.
సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా ఆ రోజు స్వాతంత్ర ఉద్యమంలో క్విట్ ఇండియా పేరుతో ఆగస్టు 9న దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం నిర్వహించాం. అదే స్ఫూర్తితో బ్రిటిష్ వాళ్ళంతా తరిమి కొట్టారు. అదే స్ఫూర్తితో ఈరోజు కేంద్రం నుండి బీజేపీ ప్రభుత్వం ఏదైతే కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా పనిచేస్తుందో దానికోసం ఈరోజు క్విట్ కార్పొరేట్ అనే పేరుతో ఈరోజు దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం పిలిపించాలని రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, కేంద్ర కార్మిక సంఘాలను కూడా పిలిపించడం జరిగింది. దీంట్లో ప్రధానంగా కార్మిక వర్గాన్ని నష్టం చేసే 4 లేబర్ కోడ్లు చట్టాలు తీసుకురావడం జరిగింది. రైతాంగానికి సంబంధించి ఏదైతే స్వామినాథన్ కమిషన్ చేసిన సిఫారసులు ఎక్కడ కూడా అమలు చేయలేదు. గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఈరోజు పని రోజులు తగ్గించడము, బడ్జెట్ తగ్గించడం వల్ల ఈరోజు అక్కడ కూడా ఆత్మహత్యలు కూడా పెరుగుతాయనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కరోనా సమయంలో గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉండడం వల్ల అనేక మందికి ఉపాధి కూడా కలిగించింది. ఇలాంటి అంశాలపైన దేశవ్యాప్తంగా కూడా ఈరోజు ఆందోళన కార్యక్రమం చేస్తున్నాం. నరేంద్ర మోడీ గారు ఇప్పటికైనా మేలుకొని ఏదైతే కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేస్తున్నాడో అవన్నీ కూడా తక్షణం మానుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవైపున రైతులకు విత్తనాల వడ్లు సకాలంలో అందించలేకున్నారు. అట్లాగే యూరియా, ఫాస్ఫేట్, డిఏపి సతవల ధరలకు సంబంధించి విపరీతంగా పెంచుతున్నారు. గతంలో నేరుగా సబ్సిడీ కంపెనీలకు ఇచ్చి రైతుకు తక్కువ ధరలు ఇస్తా అంటే ఈరోజు కొన్న తర్వాత రైతుల ఖాతాలో జమ చేస్తామంటున్నారు. సరైంది కాదని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లాగే బహుళజాతి కంపెనీలకు వేలాది ఎకరాలు ఇచ్చి సేద్యాలు చేయడం వల్ల ఈరోజు రైతులు ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం కూడా వస్తుంది. కార్పొరేట్ రంగంలో ఉండే రైతులకు మాత్రమే ఇవాళ సబ్సిడీ ఇస్తున్నారు. మన పక్కనున్న తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సంబంధించి హార్టికల్చర్లో ఆయన క్యాబేజీ పంట ఇవన్నీ వేస్తే 3 కోట్లు కేంద్రం నుంచి హార్టికల్చర్ నుంచి సబ్సిడీ తెచ్చుకున్నాడు. అంటే ఈరోజు సామాన్య రైతునికి కార్పొరేట్ యొక్క రైతుకు ఎంత తేడా ఉందనే విషయాన్ని మనం గమనించాలా. కార్పొరేట్ యొక్క మద్దతు ఇస్తున్న బీజేపీ ప్రభుత్వాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఎన్డీఏ ప్రభుత్వం నుండి మిత్రులు కూడా ఆలోచించి దీనికి కార్మికులు, కర్షకులకు మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.